నేను అంటున్నాను, జీసస్కు తెలియదా? తెలుసు. తెలిసినా ద్వేషభావానికి గురైనాడా? పట్టించబోతాడు అని తెలుసు. జీసస్ కనుక తప్పించుకోవాలనుకుంటే తప్పించుకుంటాడు. ఎందుకు? ఆయనకు తెలుసు ఫ్యూచర్ ఏంటో. మరి ఎందుకు పట్టుబడ్డాడు? అది దైవ ఆజ్ఞ. నీ ఇష్టమే నా ఇష్టము అంటాడు. కొన్ని క్షణాల ముందర ప్రార్థన చేస్తాడు జీసస్, ప్రభు నీ ఇష్టమే నా ఇష్టం. చూశారా? ఇది శరణాగతి అంటే ఏమిటిది? పూజలు చేయడం కాదు, భజనలు చేయడం కాదు, పారాయణలు చేయడం కాదు. నీ ఇష్టమే నా ఇష్టం. నీకేదైనా కష్టం కలిగిందా? అది నాకు కూడా కష్టం కలుగుతుంది. నీకేదైనా సుఖంగా ఉందా? అది నాకు సుఖంగా కలుగుతుంది. నా ఇష్టాయిష్టాలతో నీకు పని లేదు.